క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విందామా? శ్రద్ధగా ఆలకించి ఈ రోజంతటినీ శుభకరంగా మార్చుకుందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి శుభవార్త 2వ అధ్యాయం 13వ వచనం. నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుము. నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుము. చాలాసార్లు దేవుడు మనతో చెప్పిన మాట ప్రకారం ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. దేవుడు మనలో ప్రతి ఒక్కరిని ఏ స్థితిలో పిలిచాడో ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండమని పౌలు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. చాలాసార్లు మనకు అనిపించిందని, మనకు తోచిందని, ఏదేదో చెయ్యాలని, ఏదేదో మాట్లాడాలని లేనిపోని అత్యుత్సాహానికి లోను కాకుండా దేవుడు ఉండమన్న చోటే ఉండి, దేవుడు నడుచుకోమన్న విధంగా నడుచుకుంటే, దేవుడు తగ్గించుకోమన్నట్టుగా తగ్గించుకుంటే మన జీవితంలో తగిన కాలంలో మనల్ని దీవించగలిగిన వాడని, ఆశీర్వదించగలిగిన వాడని మనం దేవుని సముఖంలో తప్పనిసరిగా గ్రహించగలుగుతాం. అందుకనే మనం ప్రభుతో చెప్పాల్సింది ఏంటంటే, ప్రభువా, నన్ను ఉండమన్న చోటే ఉంటాను. ప్రియ ప్రభువా, నీవు చెప్పిన చోటే ఉంటాను. సాగిపోవాలనిపించినా, అందరితో కలిసి అడుగు వేద్దామనిపించినా, ఎగురుతున్న పతాకాన్ని అనుసరించాలనిపించినా, యుద్ధ రంగంలోకి దూకాలని ఉన్నా ఉంటాను ప్రభువా, నీ ఉండమన్న చోటనే, నన్ను ఉండమన్న చోటనే ఉంటానయ్యా. ప్రియ ప్రభువా, నీవు చెప్పిన పనే చేస్తాను. పొలం చాలా చిన్నదైనా, దానికి సారం లేకపోయినా, వ్యవసాయానికి అనువు కాకపోయినా ఉంటాను. నీదే కదా ఈ పొలం. విత్తనాలు ఇస్తే విత్తుతాను, నేల దున్ని వాన కోసం కనిపెడతాను, మొలకెత్తినప్పుడు ఆనందిస్తాను. నువ్వు చెయ్యమన్న పనే చేస్తాను ప్రభువా, నన్ను ఉండమన్న చోటే ఉంటాను. ప్రియ ప్రభువా, నీవు చెప్పిన చోటే ఉంటాను. భారాన్ని, వేడిని, వేదనను భరిస్తాను. నీ మీద ఆనుకుని సాయంత్రమైనప్పుడు బరువైన నాగలిని నీ ముందు ఉంచుతాను. నా పని పూర్తయిందని దాన్ని దించుతాను. నిత్యత్వపు తేజస్సులోకి బ్రతుకు గమ్యాన్ని చేరి కనుగొంటాను. నిలిచి ఉండడమే మేలు సాగడం కన్నా. ఎందుకంటే నిలిచి ఉండమన్నది నీ ఆజ్ఞే గనుక. పరిస్థితుల పంజరం కేసి రెక్కలు కొట్టుకునే అసహనం నిండిన హృదయమా, ఎక్కువగా ఉపయోగపడాలని తహతహలాడుతున్నావా? నీ రోజులన్నింటినీ దేవుడే నియమించాడు. కాస్త ఓపికగా నిరీక్షించు. జీవితం చవీసారం లేదనిపించిన వేళలే నీకు బలం చేకూరే సమయాలు. ఆ బలంలో దేవుడు నీకు అందించే పెద్ద పెద్ద అవకాశాలను అందుకుని ఆ ఒత్తిడులకు తట్టుకుని నిలబడగలవు.
ఒక రోజున దేవుని కొరకు నువ్వు బలమైన సాధనంగా వాడబడాలంటే ఈరోజు నీవు దేవుడు నిన్ను ఉంచిన ప్లేస్లోనే నమ్మకంగా, యథార్థంగా నీ పరిస్థితులు ఏవైనా నువ్వు నిలబడు. కాలం సమీపించినప్పుడు, తగిన సమయం వచ్చినప్పుడు నీ ద్వారా జరిగించవలసిన ప్రతి కార్యాన్ని ఎంతో ఉన్నతంగా, ఎంతో ఘనముగా, గంభీరంగా జరిగించి అనేకుల యొక్క మేలు కొరకు దేవుడు నిన్ను బలమైన సాధనంగా వాడుకుంటాడు. అట్టి అనుభవంలో మనం నడవడానికి ఇప్పటి కాల పరిస్థితుల్లో అన్నిట్లోనూ దేవుని చిత్తానికి తల వంచి మనం తగ్గించుకుని ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన అద్భుతమైన సహాయాన్ని మనకిచ్చి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన ప్రియబిడ్డలను ఆశీర్వదించి తమ జీవితంలో తాము అనుకున్న విధంగా తాము ఉండాలనుకున్న చోట ఉండాలని తహతహలాడకుండా నీ ఉండమన్న చోట ఉండి నువ్వు నడిపించిన పరిస్థితుల్లో సంతృప్తి కలిగి నీ చిత్తానుసారంగా బ్రతకడం వారికి నేర్పించమని, అలాంటప్పుడు వారి కోసం నువ్వు దాచి ఉంచిన పనిని తగిన సమయంలో వారికి అందించి ఘనంగా వారిని వాడుకుంటావు కనుక వారు వేచి ఉండడం, ఓపికతో నిరీక్షించడం నీ పరిశుద్ధాత్మ ద్వారా వారికి అనుగ్రహింపచేసి అట్టి కృపలో వారిని బలపరిచి నడిపించమని, నీవే వారికి శక్తి సామర్థ్యాలను సమకూర్చమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానములు మీ అందరికీ సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.